మీ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. మనకు ఎంత పెద్ద సమస్య వచ్చిందో దేవునికి చెప్పడం కాదండి, మన దేవుడు ఎంత గొప్పవాడో ఆ సమస్యకి చెప్పండి, అంతే. ఇంకా ఆ సమస్య ఎంత పెద్ద అయినా సరే విజయం సాధించేస్తామండి మనం. దావీదు చిన్నవాడే, కానీ బలవంతుడైన గొలియాతుని చంపారు కదండి. దావీదు తన ముందు ఎంత పెద్ద సమస్య ఉందో చూడలేదండి. కానీ నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడో అందరికీ తెలిసేలా తెలిసేలా చేసే కదండి. మీ సహోదరులారా, మనం కూడా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొనే వారంగా ఉండాలని ప్రేమతో కోరుకుంటూ మీ సహోదరు అందరికీ వందనాలు.